రాజకీయాల్లో ఉన్నవారికి ఎవరికైనా ముందు తాము నడిచే దారి తెలియాలి, తాము ఎంచుకున్న మార్గంలో నడక తెలియాలి. ఈ రెండూ తెలియకపోతే తప్పటడుగులు తిప్పలు తెస్తాయి. ఫక్తు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చీఫ్ వైఎస్ షర్మిల పరిస్థితి ఇలాగే ఉందని, ఇందువల్ల వైఎస్ విజయమ్మ కూడా ఆమె మీద మండిపడుతున్నారని అంటున్నారు పరిశీలకులు. ఆమె ఎంచుకున్న లైన్ ఏంటో ఆమెకైనా తెలుస్తోందా అని నేరుగా వైఎస్ విజయమ్మే ఆమెను ప్రశ్నించినట్టుగా వార్తలు వస్తున్నాయి. కొన్నాళ్ళు అన్న జగన్ మీద విరుచుకుపడతారు, మరికొన్నాళ్ళు ప్రజలు అంటారు. వారి సమస్యలైనా పట్టించుకుంటారా అంటే అదే లేదు. తాను ప్రాతినిధ్యం వహించి పోటీ చేసిన కడప జిల్లా కడప పార్లమెంట్ స్థానంలో గత ఏడాది షర్మిల ఓడిపోయారు. అయితే అప్పట్లో తాను ఓడిపోయినా నియోజకవర్గానికి వస్తానని, అక్కడే రాజకీయాలు చేస్తానని ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు 10 మాసాలు దాటిపోయినా షర్మిల కడప నియోజకవర్గం వైపు కన్నెత్తి కూడా చూడలేదు. 4 సార్లు ఆమె కడపకి వెళ్లినా తండ్రి సమాధి వద్ద నివాళులర్పించారే తప్ప నియోజకవర్గం ప్రజల బాగోగులను పట్టించుకోలేకపోయారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తానని చెప్పిన వైఎస్ షర్మిల ఇప్పటి వరకు హైదరాబాద్, విజయవాడలోనే మకాం పెట్టుకుని సోషల్ మీడియాలో మాత్రమే రాజకీయాలకి పరిమితం అవుతున్నారు. తాజాగా నరేంద్ర మోడీని తిట్టాలన్నది ఆమె కోరిక కావచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ని ఇబ్బంది పెడుతోంది మోడీనేనని పార్టీ అధినాయకత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఆమె నేరుగా మోడీనే కామెంట్లు చేయొచ్చు. కానీ అవి వర్కౌట్ అయ్యే అవకాశం లేకపోవడంతో చంద్రబాబుని జగన్ని మధ్యలోకి లాగి మోడీకి ముడిపెడుతూ విమర్శలు గుప్పించడం పట్ల కాంగ్రెస్ పార్టీతో పాటు వైఎస్ విజయమ్మ వైపు నుంచి కూడా ఆమెకి వ్యతిరేకంగా కామెంట్లు వినిపిస్తున్నాయి. నవ్యాంధ్ర నూతన రాజధాని నిర్మాణ బాధ్యత పూర్తిగా కేంద్రానిదే అని అంటున్న షర్మిల ఈ 10 ఏళ్ల కాలంలో ఏం చేశారన్నది ప్రశ్న. నూతన రాజధానిలో మౌలిక సదుపాయాల కల్పన కేంద్రం కల్పించి ఇవ్వాల్సిందేనని చెప్తున్న షర్మిల అప్పుడు విభజన చట్టంలో ఏపీకి అన్యాయం చేసింది సొంత పార్టీనేనని కూడా చెప్పి ఉంటే ప్రజలు నిజంగా షర్మిలని మెచ్చుకుంటారు. ఆనాడు 2015లో మట్టి కొట్టారు, నేడు సున్నం కొట్టి వెళ్లారని చెప్తున్న షర్మిల విజయవాడ సమీపంలో తన సొంత ఇంటి నిర్మాణానికి భూమి పూజ చేసి ఎన్నాళ్ళైందో చెప్పాలని టీడీపీ వైసీపీ ప్రశ్నిస్తున్నాయి. మరి విల్లా కట్టడానికి అంత సమయం పడుతుంటే ప్రజా రాజధానికి ఎంత సమయం పట్టాలి? ఏదేమైనా షర్మిల యొక్క లైన్ క్లియర్గా లేదని ఆమె సరైనటువంటి స్టాండ్ తీసుకోవాలని పరిశీలకులతో పాటు ఆమె తల్లి కూడా సీరియస్ అవుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి.